దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. చాలండి. దావీదు పట్టణమందు యేసు ప్రభు వారు మన కొరకు పుట్టి ఉన్నారు. అసలు యేసు ప్రభు వారు జన్మించగల కారణం ఏమిటని మనం అందరం కూడా ఒకసారి జ్ఞానం చేసుకుంటే, ఆనాడు దేవుడు భూమి ఆకాశమును సృజించిన దేవుడు సృజించిన తర్వాత ఒక నరుని దేవుడు సృజించాడు. సృజించిన దినమున తర్వాత ఏ నరుడు ఒంటరిగుంట మంచిది కాదని ఒక స్త్రీని తన తోటితో తన తన తోడుగా ఉండాలని ఒక స్త్రీని కూడా నిర్మించారు. వాళ్ళిద్దరి పేరు ఆదాము, అవ్వ. ఆ ఇద్దరు జన్మించిన తర్వాత ఒక ఏదెను తోటలోనే దేవుడు పెట్టుబడి దేవుడు పెట్టారు. పెట్టిన దినమున వాళ్ళిద్దరికీ కొన్ని ఆజ్ఞలని ప్రకటించారు. మీరు ఇది చెయ్యవచ్చు, ఈ చేయకూడదని దేవుడు మన మనుషులందరినీ కూడా ఒక ఆజ్ఞ ప్రకారంగా నడుపుతున్నే దేవుడు. అయితే ఆనాడు ఎవరైతే అవ్వగారు ఒక సాతాను మాట విని తినొద్దన్న పన్ను తినవ తినడం వలన ఒక పాపం అనేది కూడా మన పాపం అనేది కూడా మన మన హృదయంలో చేరబడింది. ఆనాడు ఏమైతే తినొద్దన్నారో జీవవృక్ష ఫలము దేవుడు తినొద్దన్న జీవవృక్ష ఫలము ఎప్పుడైతే సాతాను మాట విని అవ్వగారు ఎప్పుడైతే తిని తన భర్తని ఎవరైతే ఆదాము గారు తినిపెట్టారో, అయితే ఈ స్త్రీ ద్వారా ఏ పాపం అయితే ఏ పాపం అయితే పుట్టి ఉన్నదో ఆ పాపమును తొలగించడానికి దేవుడు ఈ భూలోకానికి దిగడానికి ఒక కారణం. దేవుడు ఎలా పుట్టాలి అని అడుగుతుంటే ఒక కన్యకు గర్భములో పుట్టాలి, కానీ ఏ పాపము చేయలేని స్త్రీ అయి ఉండాలి. ఏ పాపములు ఆ ఒక పరిశుద్ధ ఆత్మ ద్వారా ఏ పాపములు లేకుండా దేవుడు పుట్టి ఉండాలి. ఈ భూలోకానికి పుట్టి మన పాపము తొలగివేయాలంటే ఏ పాపం చేసిన వారు ఎవరు మన పాపమును తొలగివేయరండి. ఏ పాపము లేని పరిశుద్ధుడు ఒక కన్యకగా పుట్టి ఉండాలంటే తనకి వివాహము అయి ఉం అయి ఉండకూడదు, కానీ సిద్ధపరిచి ఉండాలి, కానీ తను ఏ పాపము చేయకుండా ఉండాలి. ఆ ఆ ఒక్క వ్యక్తి ఆ ఒక్క ఆ యొక్క స్త్రీలో ఎప్పుడైతే దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడో ఆ స్త్రీలోనే దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా తన గర్భము ధరించి దేవుడు ఈ లోకాన్ని దిగి వచ్చాడు. ఈ లోకాన్ని దిగి వచ్చి మన పాపములన్నీ కూడా ఆయన మీద పాపభారం అంతా మోసివేసి తన మన కొరకు శిలువలో బలియాగమయ్యారు. ఆ బలియాగమయ్యడానికి కారణం ఏమిటంటే మనమందరము కూడా మనం ఏదైతే చేయొద్దన్న పనులు మనం చేస్తున్నామో, ఏదైతే మన పాపములో మనం మునిగిపోతూ ఉన్నామో, ఏదైతే మనం చీకటిగా అంధకారములు మనం మునిగి ఉన్నామో ఆ యొక్క అంధకారములను మనం లేవనెత్తడానికి దేవుడు ఈ భూలోకములకు దిగి వచ్చాడు. కానీ దేవుడు ఈ భూలోకానికి దిగి రావడానికి ఒక మనుషులందరికీ కూడా మనం పుట్టడానికి మనకంటూ ఒక ఆసుపత్రులు, మనకంటూ ఒక స్థలము అంటూ ఏర్పరచబడి ఉంటుంది. కానీ దేవుడు పుట్టడానికి ఒక పశువుల తొట్టిలో ఈ లోకము అంతా కూడా ఎంతో పాపముతో నిండి ఉన్నది. కానీ ఈ దేవుడు భూ భూమిలోకి దిగి వచ్చాక దిగి వచ్చిన దినమున దేవుడికి పుట్టడానికి ఒక స్థానం అంటూ కూడా ఏమీ లేదండి. కానీ దేవుడు ఈ ఒక పశువుల తొట్టులో జన్మించాడు. జన్మించిన తర్వాత మన అందరికీ కూడా మన మార్గము ద్వారా, ఆయన మార్గము ద్వారా మనం నడవాలని ఆయన కోరుకుంటున్నాడు. కానీ మనమందరము కూడా మన ఎటువంటి మన దృష్టి ఎటువంటి వైపుకి మనం తోలిపోతూ ఉంటుందంటే మన యొక్క ధనము ద్వారా మనం ఎంతో పరుగులెత్తుతుంటూ ఉంటాము. కానీ ఒక మన ధనము మనము ఎప్పుడైతే మనం చనిపోతామో మన ధనము కూడా మనం ఎంత సిద్ధపరిచినా మనతో రాదండి. కానీ దేవుడు మనతో వచ్చేది ఏంటంటే మన ఆత్మ, మన ఆత్మలో ఉన్న అభిషేకము. మనలో మనం దేవుని పట్ల ఎలాగైతే నడుస్తామో, దేవుని పట్ల మనం ఎప్పుడైతే భయభక్తులు కలిగి ఉంటామో అప్పుడే మనం దే మన దేవునిని మనం నడవగలుగుతాము. దేవుడితో మనం మన ఆత్మను రక్షింపబడలేకపోతే మనం ఒక వంద సంవత్సరాలు జీవించిన ఎంత వ్యర్థము, మన బంగారమును ఎంతో మనం పోజేస్తూ ఉంటాం. కానీ మనతో రాని దానికి మనం ఎందుకు పరుగులెత్తుతున్నాము? కానీ దేవుడు మనం సృజించాడు. సృజించినప్పుడు మనం దేవుని కొరకు మనం ఎందుకు పరుగులెత్తుతూ పరిగెత్తడం లేదు? ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఈ రాత్రికాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఈ యొక్క మన హృదయములు చక్కబెట్టుకొని మన దేవుని కొరకు పరుగులెత్తాలి. దేవుడు ఈ లోకానికి రక్షణ పుట్టించడానికి ఒక కారణం మన ఇంటి వస్తువులన్నీ కూడా శుభ్రముగా మన హృదయములు కూడా కలిగి ఉండాలి. దేవుడు ఆనాడు మన కొరకు శిలువలో బలియాగమయ్యి తన రక్తము ద్వారా మన హృదయమునంతా కూడా కడగవేశాడు. దాన్ని కడగడేయడానికి బహు మన పాపమునంతా కూడా దేవునిపై ఆయన మీద మోపి ఉన్నాడు. తను చేయలేని తప్పు అంతా కూడా ఆయన ఆయన అనుగ్రహించి మన కొరకు శిలువ బలిగమయ్యారు. కానీ దేవుడు మనకి ఈ లోకంలో ఎంతోమంది అసలు యేసుక్రీస్తు ప్రభు వారే లేరని ఎంతోమంది అంటుంటూ ఉంటారండి. కానీ దేవుడు అనేవాడు నిజమైన దేవుడని మనం తెలుసుకోవాలి. మన లోకమును సృజించిన వాడు మనం పూజింపబడాలి. ఈ లోకములో సృజించిన ఎంతోమంది మనుషులు చేసిన దేవుళ్ళని ఎంతోమంది ఉన్నారు. కానీ పది ఈ లోకమంతా కూడా ఎటువంటి తప్పుడు త్రోవలో నడుస్తుందంటే ఆ త్రోవ నుండి దేవుడు మంచి మార్గములోకి నడపాలని ఈ లోకముని దిగి వచ్చాడు. ఈ లోకానికి లోక రక్షణ మాకు అనుగ్రహించాడు. దేవుని వల్ల మనకు ఈ పాపము నుండి ఇము విముక్తి కలిగించాడు. దేవుని పట్ల మనం చేసిన ఉపకారములు కూడా దేవునిని మనల్ని మరొకడు. కానీ మనకి ఏమిటంటే మనల్ని ఆరు దినములు మన సృష్టి అంతని సృజించాడు. ఆరు దినముల్లో మన ఒక మానవ జీవితం కూడా సృజింపబడింది. కానీ మన కొరకు మనకు తెలియలేనిది ఏమిటంటే ఇది ఒక వంద సంవత్సరములు మనం జీవిస్తూ ఉంటాము ఈ యొక్క లోకములో. కానీ నీకు నీ ఆత్మకు విశ్వాసం ఉంచే, నీ ఆత్మకు విశ్రాంతి కలిగే ఒక చోటు అంటూ ఉంది. అది ఒక రెండు వేల సంవత్సరముల క్రితం నుండి దేవుడు ఆ యొక్క స్థలమును సృజించాడు. ఆ ఆ ఒక్క స్థలమే పరలోక రాజ్యము. ఆ ఒక్క పరలోక రాజ్యంలో నీకు చేర్చబడాలంటే ఈ యొక్క భూలోకములో నువ్వు దేవుని పట్ల భయభక్తులు కలిగి, దేవుని యొక్క ఆజ్ఞలు కలిగి ఉండి, దేవుని యొక్క నడవడికల్లో నడిస్తేనే దేవునిలో నువ్వు చేర్చబడతావు. దేవుని యొక్క పరలోక రాజ్యము నీకు అనుగ్రహింపబడుతుంది. దేవుని పరలోక రాజ్యంలో మనం ఎంతో సుందరముగాను ఎంతో బహు సంతోషముగాను ఉంటుంది. ఈ లోకములో ఆనాడు ఆదాము గారు అవ్వగారు చేసిన పాపము ద్వారా ఆనాడు ఆదాము గారిని ఏమన్నారంటే, నీ ఒక కే చేతులు కష్టార్జితము ద్వారా నువ్వు ఈ భూమిలో నివసిస్తూ ఉంటావు. అదే స్త్రీని ఏమన్నారంటే, నీ ఒక ప్రసవ వేదనతో పిల్లలు కందవని దేవుడు ఆనాడు శపించాడు. ఆనాడు దినము నుండి మనందరము కూడా ఎంతో బాధలతోనూ ఎంతో ఇరుకులు ఇబ్బందులతోనూ మనం బతుకుతున్నాం. కానీ మన యొక్క జీవితము కూడా మనం సరిదిద్దుకుని ఉంటే మన యొక్క జీవితంలో దేవుని ఒక మన మన హృదయంలో దేవుడు మనకు దేవుడు మన హృదయంలో చేర్చబడి ఉంటే మనకు కూడా రక్షణ కలుగుతుంది. చాలామంది అంటూ ఉంటారు, దేవుడే లేనప్పుడు దేవుడిని ఆరాధించడం అనవసరం అని చెప్పి అంటూ ఉంటారండి. కానీ ఈ లోకములో ప్రతి ఒక్కరు కూడా భూమిని ఆరాధిస్తూ ఉన్నారు. కానీ భూమిని సృజించిన దేవుడు ఎవరిని ఆరాధిస్తలేదు. దేవుడు అనేవాడు ఈ ఒక్క భారతదేశానికి ఒకడే దేవుడు కాదు, మొత్తం ఈ లోక భూలోకము అంతా కూడా దేవుడు ఒకడే, ఆయనే యేసుక్రీస్తు. ఈ భూలోకాన్ని సృజించిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఈ భారతదేశంలో ఎంతోమంది ఎంతోమంది దేవతలు ఎంతోమంది దేవుళ్ళు ఉంటూ ఉంటారు. కానీ వాళ్ళందరూ కూడా ఈ ఒక భారతదేశంలో ఒకళ్ళే తెలియబడతారు. కానీ ప వేరొక దేశంలో మనం అదర్ కంట్రీస్లోకి ఎప్పుడైతే మనం వెళ్తామో కానీ అక్కడ ఈ యొక్క దేవుళ్ళు ఎవరు కూడా దేవుడని పిలవరండి. కానీ ఈ లోకము అంతా కూడా యేసుక్రీస్తు అనే ప్రభు అని నిజమైన దేవుడని తెలుసుకుంటున్నారు. కానీ రోజు రోజుకి ఈ యొక్క క్రైస్తవ జీవితము కూడా విస్తరింపబడుతుంది. కానీ ఈ యొక్క పాపము ఎప్పుడైతే ఏదైతే మనం నమ్మకూడదని మనం ఏదైతే విగ్రహారాధన మనం ఎప్పుడైతే ఆచరిస్తున్నామో మన ఒక త్రోవ కూడా తప్పిపోతూ ఉంటుంది. ఆ ఒక త్రోవలన్నీ దేవుడు మన యొక్క మంచి మార్గంలోకి నడపాలని ఈ యొక్క భూలోకానికి దిగి వచ్చారు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన దిగి వచ్చినప్పుడు ఎందరో మంది జ్ఞానులు, గొర్రెల కాపరులు వీళ్ళందరూ కూడా వచ్చి దేవునిని ఆరాధించారు. నిజమైన దేవుడని తెలుసుకోవడానికి ఒక చుక్క ఒక త్రోవను చూపించింది. ఒక బెత్లెహేములో దేవుడు పుట్టి పూజింప ఆ ఒక బెత్లెహేములో దేవుడు పుట్టారు. ఆ అక్కడ దినము నుండి మనమందరము కూడా దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నాము. కానీ అక్కడే దేవుడు ఒకవేళ నిజమైన దేవుడు కాకపోతే మనం ఏ ఎంతవరకు మనం ఆరాధిస్తామని లేదు. మనం అక్కడ నిజమైన దేవుడని తెలుసుకుని పదొక్క కంట్రీలో కూడా మనమందరం కూడా నిజమైన దేవుడని తెలుసుకుని మనమందరం కూడా మారుమనసు పొంది ఈ యొక్క రక్షణలో మనం నిలవబడుతున్నాం. ఈ యొక్క మతము కాదు, ఇది ఒక కులము కాదు, ఇది ఒక ఏ పత్తి కాదు, ఇది ఒక మార్గము. నీ యొక్క హృదయమును మంచి మార్గంలో నడపడానికి ఈ యొక్క క్రైస్తవ జీవితము మొదలైంది. దేవుడు ఈ భూలోకానికి కూడా దిగి రావడానికి ఇది ఒక కులము ఎటువంటి ఏర్పరచలేదు, ఎటువంటి మతము ఏర్పరచలేదు. మీరు నన్ను నమ్మిడి నా మార్గంలో నడువురని యేసు ప్రభు వారు ప్రకటించారు. మనం ఆయన మార్గంలో నడవాలి. ఇది ఒక ఎటువంటి కుల మతం వాళ్ళకి క్రైస్తవం కాదు. ఎంతోమంది అంటూ ఉంటారు ఒక మానవుల క్రైస్తవుడు కదా అని చెప్పి అంటూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఏ యొక్క మా మతము లేకుండా, ఎటువంటి కులము లేకుండా, ఎటువంటి ఏమీ లేకుండా తన మార్గంలో నడవడానికి ఈ భూలోకానికి దిగి వచ్చి మనందరము కొరకు దేవుడు ఆ రోజు సిలువలో బలియాగమయ్యారు. తన రక్తము ద్వారా మనందరం కడిగి వేశారు. తన కొర డబ్బుల ద్వారా మనందరినీ తొలగించారు. తన తన ఈ భూలోకాన్ని దిగి వచ్చి మనం ఎంతో మేలు చేస్తారు. మన అటువంటి దేవుని మనం కొలియబడుతూ ఉండాలి. అనుదినము మనం ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఆయన త్రోవలో మనం నడవబడితే ఎప్పుడైతే ఆయన కూడా మన హృదయంలో రక్షణ కలుగుతుంది. మన ఇంటిలో కూడా మనం అందరము కూడా రక్షణ పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క దేవుడి కొద్ది వాక్యం మన ఇంట్లో దేవుడు దీవించును గాక. ఆమేన్.
చాలా వందనాలండి. మన మధ్యన మణికుమార్ ఒక పది నిమిషాలు దేవుని యొక్క సందేశాన్ని అందించాలి.